మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, 2027కి బోల్డ్ అన్ని మార్పులు అటు అస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే శని మేషంలోకి రాబోతున్నాడు. అంటే సహజ 1వ స్థానంలోకి శని రాబోతున్నాడు. మళ్ళీ 30 years తర్వాత వచ్చేటటువంటి ఒక సైకిల్ మళ్ళీ డెఫినెట్ గా. సో మేషరాశిలోకి శని ఎప్పుడైతే వస్తాడో చాలా చాలా మార్పులు అనేవి జరుగుతాయి అనేది అస్ట్రాలజర్స్ కానీ అస్ట్రాలజీ మీద అవగాహన ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే సైంటిఫిక్ గా ఒకసారి మాట్లాడుకుంటే సూర్య వేడి ఏదైతే ఉందో, ఆ కాంతి ఏదైతే ఉందో, రశ్మి ఏదైతే ఉందో డెఫినెట్ గా దాని ప్రభావం ఇంకా ఇంకా పెరగబోతోంది. ఆల్రెడీ కొన్ని లక్షల ఏళ్ల క్రితం నాటి సూర్యరశ్మినే మనం ఇప్పుడు దాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. అంటే అంత అంత డిస్టెన్స్ ఉంది, అప్పటిదే మనం ఇప్పుడు దాన్ని స్వీకరిస్తూ ఉన్నాము. ఇంకా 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 దగ్గరకు వస్తున్నాడు, లేకపోతే మనమే దగ్గరకు వెళ్తున్నాము. అసలు మామూలుగా 45 degrees ఉందంటే చచ్చూరుకుంటున్నాం కదా. గ్లోబల్ వార్మింగ్ అనేది ఎంత రేంజ్ లో ఉందో మనకందరికీ తెలిసిందే. ఇంకా దగ్గరికి వెళ్తే ఏంటి మన పరిస్థితి? మానవ మనుగడ ఎలా, మానవ మనుగడే కాదు, యావత్ జీవులు కూడా ఎట్లా మనుగడని సాగిస్తాయి, వీటి నుంచి ఎట్లా బయటపడాలి అనే విషయం మీద డెఫినెట్ గా బోల్డ్ అంత ముందు చూపుతో సైంటిస్టులు చాలా చాలా పరిశోధనలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియో మీరే నాకు పంపించడం జరిగింది. ఏదైతే ఈ డైమండ్స్ ని ఆకాశం స్పేస్ లోకి రిలీజ్ చేయబోతున్నారు. డైమండ్స్ అంటే ఎగ్జాక్ట్ గా డైమండ్స్ కాదు, డైమండ్స్ నుంచి వచ్చే డస్ట్ ని రిలీజ్ చేస్తే ఏం జరుగుతుంది, ఏమిటి అసలు ఈ ప్రక్రియ? అటు అస్ట్రాలజీ ప్రకారం చెప్పండి, మనం దీని నుంచి తప్పించుకునేటటువంటి పరిస్థితి అసలు ఉంటుందా? ఇంక 27 అంటే ఎన్నో ఏళ్ళు లేదు, 3 ఏళ్ళు మాత్రమే ఉంది. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు అయిపోతుంది. ఏం చేయాలి సార్? ఏంటి, ఏం జరగబోతుంది అసలు?
మంచిగా జరుగుతుంది కదా, మీరు తమ్ములైన ఏం పెడతారు దీనికి?
ఏమో మరి వీళ్ళకి ఏం అర్థం అవుతుంది?
రాలుతున్నటువంటి వజ్రాలు, ఆకాశం నుంచి రాలుతున్న వజ్రాలు
పట్టుకోవడమే ఆలస్యం.
ఎంత, ఎన్ని మిలియన్స్ టన్స్ అవి?
$200 trillion ఖర్చు అవుతుంది.
5.3 మిలియన్ టన్స్
మిలియన్ టన్స్
వజ్రాల్ని ఆకాశంలో విసిరబోతుంది.
సరే, ఇప్పుడే ప్లే చేస్తాను నేను ఒకసారి, కానీ అది చాలా షాకింగ్. ఇంగ్లీష్లో ఉంది వీడియో. Yeah yeah yeah
మీకు అర్థమవుతుంది కాబట్టి.
Our next story is about an idea that belongs in a science fiction blockbuster, but it could also solve our climate change woes. Scientists want to spray diamonds into the sky. Not actual diamonds, of course, diamond 5 million
ఒకసారి
scientist wants to spray diamonds.
tons.
అంటే ఆకాశంలో వజ్రాల్ని స్ప్రే చేస్తే ఏరుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఇప్పుడు అక్కడ కడపలోను కర్నూలులోను ఎక్కడో దొరుకుతుంటాయి అనంతపురం కదా, వాన పడినప్పుడు వజ్రాలు బయటకు వస్తాయి.
దొరుకుతాయి అని అనంతపురం వాన పడిందంటే లేకపోతే
ఇప్పుడు వాన పడితే పైనుంచి వీళ్ళు అంటే మీరు చదివిన దాని అర్థం ఏంటంటే సైంటిస్టులు వజ్రాల యొక్క భస్మాన్ని పొడి చేసి పైన జల్లబోతున్నారంట.
ఎందుకు?
ఎందుకు అంటే మనం ఇప్పుడు 45 డిగ్రీలు టెంపరేచర్ చూస్తాం. రేపు 2027కి గ్లోబల్ వార్మింగ్ 1.5 టెంపరేచర్ పెరగబోతుంది. ఇప్పుడు 45 డిగ్రీలకే మనం 50 డిగ్రీలకే అల్లల్లాడిపోతున్నాం. మరి 1.5కి వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? దాన్ని మనం తగ్గించాలంటే ఏం చేయాలని చేసే ప్రయత్నం.
చాలా అద్భుతమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి దీనికి ఇన్స్పిరేషన్ ఏంటి? అదే ప్రయత్నం చేయడానికి గల కారణం ఏంటి?
ఆ వాల్కనో డస్ట్ రావడం వల్ల ఫిలిప్పీన్స్లో కొన్ని సంవత్సరాల పాటు ఆ డస్ట్ ప్రొటెక్ట్ చేసింది. అంటే సూర్యుడి దగ్గరికి వెళ్ళిపోవడం కాదు, ఆ కిరణకాంతి అంటే ఓజోన్ పొర పలచనవడం వల్ల డైరెక్ట్గా మనల్ని తాకేస్తున్నాయి.
యా,
ఈ డస్ట్ ఏదైతే వచ్చిందో అది కొంతవరకు ఆపింది,
ఆపింది. అప్పుడు ప్లానెట్ అంతా కూల్ అయింది.
ప్లానెట్ అంతా కూల్ అయింది, న్యాచురల్గా జరిగింది.
ఇది న్యాచురల్ గా జరిగింది, ఇది భగవత్ సంకల్పం కదా.
భగవత్ సంకల్పం
ఇప్పుడేమో సైంటిస్టులు చేయాలి, కృత్రిమంగా చేయాలి అనుకుంటున్నారు.
కృత్రిమంగా చేయాలి. ఇప్పుడు 5 పాయింట్ మీకు ఎన్ని లక్షల కోట్లది
రైట్. $200 ట్రిలియన్ ఖర్చు అవుతుంది ఇలా స్ప్రే చేయాలి డైమండ్స్ ని పైకి.
అంటే ఇలా స్ప్రే చేయాలి. అప్పుడు ఫస్ట్ డైమండ్స్ అన్ని ఉన్నాయా, దాన్ని మనం పొడి చేయాలి. ఆ పొడి చేసిన దాన్ని పట్టుకెళ్ళి ఇంజెక్ట్ చేయాలి. 50 కిలోమీటర్స్ పైన ఎక్కడో మీకు ఆ మ్యాటర్ అంత ఉంది, దాని మీద స్ప్రే చేస్తారు వరల్డ్ మొత్తం. ఏదో ఒక ఊరికో మా ఇంటికో ఏదో సెట్ చేసుకుంటాను అన్నట్టు కాదు కదా.
అవును,
దీనికి కారణం ఏంటి? గ్లోబల్ వార్మింగ్ రావడానికి కారణం మనం చేస్తున్నటువంటి తప్పిదం, మనం ప్రకృతిని పాడు చేస్తున్నాం.
మనమే.
నేను ఎక్కడో మొన్న ఈ నాన్ వెజిటేరియన్ గురించి మాట్లాడినప్పుడు ప్రోటీన్ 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 అంటారు. కోడి ప్రోటీన్ కోసం ఏం తింటుంది? కోడి కోడిని తింటుందా, మేకని తింటుందా అంటే ఆడెవడో దాన్ని ట్రోల్ చేశాడు.
ఏమని అన్నాడు?
అంటే దాని డైజెషన్ సిస్టమ్ వేరు, దాని గట్ హెల్త్ వేరు, మనుషుల గట్ హెల్త్ వేరు. ఇలా అంటే ఇది కూడా నేను దానికి సైంటిస్టులు రీసెర్చ్ చేసి మనం తినేటువంటి విపరీతమైనటువంటి మాంసాహారం ద్వారా మనలోంచి వచ్చేటువంటి గ్యాసెస్ పర్యావరణాన్ని పాడు చేస్తున్నాయి.
ఓకే.
అంటే దాని డైజెషన్ సిస్టమ్ వేరు. పోనీ అదేమన్నా సెపరేట్గా కోడి కోసం సెపరేట్ ఫుడ్ ఉందా? అది తినేదేంటి? దాని డైజెషన్ సిస్టమ్ వేరు. అది తినేదేంటి? వడ్లు, ధాన్యం, రాళ్ళు, రప్పలు, పురుగులు ఇవన్నీ తింటుంది. అవి కూడా మనుషులు తినేవేగా. మనం ఒడ్డులను ఆడించుకుని బియ్యంగా తింటున్నాం, మొక్కజొన్న కండలు కాల్చుకుని తింటున్నాం, అదే మొక్కజొన్న కండలు తింటది, అదే జొన్నలు తింటది. ఈ సెపరేట్ ఫుడ్ ఏమి లేదుగా కోటి కోసం.
Yeah.
అంటే ఎలా తయారయ్యాం అంటే నోటికి ఏదొస్తుంది మాట్లాడతాం. ఇది అంటే మనకి ప్రమాణం ఏంటి? మనం సాత్వికులంగా ఉండాలి. సత్వతమో రజోగుణ ప్రధానం. అంటే ఇక్కడ రజోగుణ ప్రధానం అంటే కేవలం ఒక మాంసాహారమే కాదు, మనం సాత్వికమైనటువంటి ఆకుకూరల్ని కూడా విపరీతంగా రోస్ట్ చేస్తే అది రజోగుణంలోకే మారిపోతుంది, దాని గుణం మారిపోతుంది.
Right.
ప్లెయిన్గా ఇమీడియట్గా ఉన్నది ఉన్నట్టుగా తినేస్తే సత్వగుణంలో ఉంటుంది, కొంచెం బాయిల్ చేస్తే తమో గుణంలోకి మారుతుంది.
కొంచెం
ఇంకొంచెం అంటే మనం పాలకూర తీసుకుందాం, పచ్చిగా తినగలిగితే జ్యూస్ చేసుకుని తాగితే సత్వగుణంతో ఉంటుంది. దాన్ని కొంచెం కూరలో పప్పులో వేసుకుంటే తమో గుణంగా, దాన్నే శనగపిండిలో డిప్ చేసి ఫ్రై చేస్తారు, పకోడీలా చేస్తారు.
పప్పులో వేసుకుంటాం.
అప్పుడు ఏమవుతుంది, అది రజోగుణంలోకి మారిపోతుంది. అంటే కేవలం నాన్ వెజిటేరియన్ ఒక్కటే రజోగుణ ప్రధానమైనటువంటి పదార్థం కాదు, ప్రతి పదార్థంలోనూ మూడు క్వాలిటీస్ ఉంటాయి. దాన్ని మనం సత్వగుణంగా తీసుకోవాలి, ఉడికించకుండా తీసుకోవాలి, రాగా తీసుకో. ఇది అంటే ఇక్కడ ఈ గ్లోబల్ వార్మింగ్కి కారణం ఎవరు?
మనిషి.
మనమే.
అండ్ మనం యూజ్ చేసే ఇప్పుడు ప్లాస్టిక్ యూసేజ్ వల్ల కూడా గ్లోబల్ వార్మింగ్ డెఫినెట్ గా అవుతోంది.
100% అంటే మనమే పర్యావరణాన్ని పాడు చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ వాల్కనో డస్ట్ వచ్చింది, ప్రకృతి అక్కడ ఆ రకమైనటువంటి క్రియేషన్ చేసింది. ఇది ఎప్పుడు 30 ఏళ్ల క్రితం, 1991.
క్రితం జరిగింది.
మళ్ళీ అదే ప్రమాదం రా
మళ్ళీ 30 years తర్వాత ఆస్ట్రాలజీ ప్రకారం, నేను ఎందుకు ఆస్ట్రాలజీ అంటున్నానంటే అస్ట్రాలజీ వేరు సైన్స్ వేరు అని అనుకోవటానికి లేదు. అస్ట్రానమీ ఉంది, అస్ట్రానమీ ప్రకారమే జరుగుతూ ఉంటుంది.
ప్రతిదీ ఆస్తి.
పెద్ద పెద్ద సైంటిస్టులు యాక్సెప్ట్ చేస్తారు అస్ట్రాలజీ చాలా రిలేట్ అయ్యి ఉంది అని చెప్పి. అందుకనే ఈ పాయింట్ని తీయడం జరిగింది. సో మళ్ళీ శని 30 years జరిగింది, మళ్ళీ శని అలాగే వస్తున్నాడు.
శని అంటే ఎవరు?
కర్మకారకుడు.
కర్మకారకుడు. అంటే మనం చేసినటువంటి కర్మలు విపరీతంగా ఉంటే, ఇప్పుడు శని అక్కడికి వచ్చేస్తే ప్రకృతి వైపరీత్యాలు జరిగిపోతే మీరు తప్పు చేశారు సరిదిద్దుకోండి అని చెప్తున్నారు. మరి దానికి మనం ఏం కర్మ చేయాలి అంటే ఇంత నాలెడ్జ్ ఒక vikramadtiya ఎలాంటి అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ లేకుండా మాట్లాడుతున్నాడు అనడానికి దీనికి కారణం వేదం. వేదాస్ వరల్డ్ యూనివర్సిటీ వెంకట్ చాగంటి గారు, శాస్త్రి మునగాల గారు, వీళ్ళు చేస్తున్నటువంటి వీడియోలు ఎక్కువగా చూస్తూ ఉంటాను. నేను వేదాస్ వరల్డ్ యూనివర్సిటీలో స్టూడెంట్గా జాయిన్ అయ్యాను, వేదం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్తో వాళ్ళని ఫాలో అవుతున్నాను కాబట్టి ఆ విషయాలన్నింటినీ కూడా మన వాళ్ళకి పంచుకోవడం జరుగుతుంది.
చెప్తాను.
మరి ఇప్పుడు ఇంత పెద్ద ప్రమాదం,
మరి మనం సైంటిస్ట్లం కాదు, పోనీ డబ్బులు ఏమైనా ఇవ్వటానికి అది లేదు, ఆస్కారం లేదు, అసలు ఈ సబ్జెక్ట్ ఏంటో తెలియదు. మనం చెయ్యాల్సిన పనులు ఏంటి? ఈ విపత్తు నుంచి మనం మన రక్షణ మాత్రమే కాదు, మన తోటి జీవుల్ని, తోటి మనుషుల్ని అందరికీ కూడా ఇంకొకటి పరహితం కోరుకోవాలి కదా. మరి ఏం చేయమంటారు?
అదే 3 ఏళ్ల టైం ఉంది.
3 ఏళ్లే టైం ఉంది.
ఈ 3 ఏళ్ళు కూడా మనం పాడు చేసిన దాన్ని తిరిగి బాగు చేద్దాం. అది బాగు చేయడానికి ఒకే ఒక్క అస్త్రం ఉంది, అది భారత సనాతన సాంప్రదాయం, వేదం మనకి ఇచ్చినటువంటి అస్త్రం. ప్రతిదానికి వేదం ఇస్తుంది, వేదంలో ప్రతిదీ A to Z ఉంది. ఆ ఇచ్చిన అస్త్రమే అగ్ని అస్త్రం. యజ్ఞం చేయడం ద్వారా, యజ్ఞాస్త్రాన్ని వదలడం ద్వారా, అంటే సహజ సిద్ధంగా ఉన్నటువంటి అగ్నిని ఆహుతుల ద్వారా ఒక అద్భుతమైనటువంటి క్వాలిటీ ఆఫ్ ఎయిర్ని క్రియేట్ చేస్తే స్మోక్, ఆ స్మోక్ పైకి వెళ్ళి వర్షించడం ద్వారా quality of rain, quality of rain అయితే క్వాలిటీ ఆఫ్ Soil. Quality of soil వస్తే quality of food, A to Z.
Food, everything, ఇంకా life itself becomes quality.
పాడు చేసేసాం, పాడు చేసేసి ఏం చేయాలి అని ఇక దీన్నే కంటిన్యూ చేసేద్దాం అనే స్థితిలో ఉన్నాం మనం. కెమికల్స్ వాడడం ద్వారా భూమిని పాడు చేసాం. సేవ్ సాయిల్ అని మనకి Isha foundation Sadhguru చేస్తున్నారు.
Sadhguru
దానికి ఎలా అంటే యజ్ఞం చేయటం ఒక్కటే సమాధానం. ఇంటింటా యజ్ఞం జరగాలి, అది మహాసౌర యజ్ఞం అవ్వాలి. Sun spiritual society main motto యజ్ఞం.
motto
అగ్నిం ఈలే పురోహితం యజ్ఞస్య దేవరుత్విజం హోతారం రత్నదాతమం. రత్నదాతమం అక్కడ వేద్దాం అనుకున్నది ఏంటి?
రత్నాలు, రత్నంలో అందులో మళ్ళీ diamond.
రత్నం, diamond, highest cost, highest quality. అది ఎక్కడుంది? ఆవులో ఉంది. రత్నం ఏంటమ్మా?
అంటే అవే గోమాత
గోమాత. అది అమ్మ ఇచ్చేటువంటి మయం, గోమయం భూమిని శుద్ధి చేస్తుంది. అందులోంచి వచ్చేటువంటి మూత్రం జలాన్ని శుద్ధి చేస్తుంది. ఆ ఇచ్చే పాలలోంచి తీసినటువంటి వెన్నలోంచి వచ్చినటువంటి నెయ్యి పర్యావరణాన్ని వజ్రంలా తయారు చేస్తుంది.
డెఫినెట్లీ.
అంటే వేస్తే ఉంటుందమ్మా, అంటే దానివల్ల మంచి జరుగుతుంది. సూర్యకిరణ కాంతి వెనక్కి వెళ్ళిపోతుంది. మరి వర్షం ఎప్పుడన్నా వర్షం పడి ఆ డస్ట్ కిందకు వస్తే పీలిస్తే ఏమవుతుంది పరిస్థితి?
దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి ఆబ్వియస్గా, కృత్రిమంగా చేసేది కదా ఇది.
100%. ఆ వజ్రం మామూలుగా మనం భస్మం చేసి మింగితే కోసేస్తుంది లోపల, ప్రమాదం.
అవును కదా, అంతే కదా, ట్రూ.
అందుకని ఏంటంటే అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ సైంటిస్టులు ఆలోచిస్తున్నారు.
ఏదో ఆలోచిస్తారు, ఆలోచించుకుని.
ఇంకా ఉన్నాయి ఐరన్ ఓర్స్ని సముద్రాల్లో వేయటం, చాలా రకాలు, అంటే మిర్రర్స్ పెట్టి సన్ రైజ్ని రిఫ్లెక్ట్, వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును,
అది సైంటిస్ట్ యొక్క బాధ్యత, కానీ మన బాధ్యత, గృహస్థు యొక్క బాధ్యత
అది వాళ్ళు సక్సెస్ అవ్వాలి అంటే మనం దైవాన్ని ఆశ్రయించాల్సి ఉంటుంది, అంతే కదా సార్.
అంతే.
వాళ్ళు మన కోసమే చేస్తున్నారు.
అంటే మన కోసమే చేస్తున్నారు. వాళ్ళకి మంచి ఆలోచన రావాలి, వాళ్ళు మంచి కార్యక్రమాలు చేయాలంటే ఇక్కడ మనం వాళ్ళకి శక్తినివ్వాలి. వాళ్ళకి మనం శక్తినివ్వాలంటే యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చేసి హవిస్సునివ్వాలి. ప్రతిరోజు ప్రతి ఇంటి నుంచి ఒక 100 గ్రాముల ఆవు నెయ్యి
రైట్. ఒకసారి నాకు ఇంట్లో ప్రతి అంటే చాలా సింపుల్గా చేసుకునే విధానం చూపిస్తారా?
చూపించాలి. ఇప్పుడు
ఒకరోజు ఎప్పుడైనా మీరు డైలీ అదే చేస్తున్నారు కదా, డైలీ ఫోన్ చేసినప్పుడు మీరు యజ్ఞం చేసుకోండి చాలా హాయిగా.
ఇప్పుడు మీరు పొద్దున ఫోన్ చేసేవాడికి మహాసౌరంలో ఉన్నాను, సౌర మంత్రాలు చదువుతూ ఉన్నాను, యజ్ఞం చేస్తాను.
అయితే మరి ఒక్కసారి ఆ వీడియో చూపిస్తే.
నాకు ఎలా ఉందంటే అమ్మా, ఇప్పుడు వచ్చేటప్పుడు దారిలో హన్స్, మన వెనకాల హన్స్ ఛానల్ ఉంది కదా, హిందీ ఛానల్, అక్కడ ఒక రావి కొమ్మ, పెద్ద కొమ్మ పడిపోయింది.
అవును,
నాకు చాలా సంతోషంగా అనిపించింది.
మా రావి సమిధలు దొరికే.
అంటే ఎండిపోయింది. ఆ వెంటనే ఇవి ఇరిచేసుకుని కవర్లో పెట్టేసుకున్నాను.
రైట్.
ఎందుకంటే రాలిన కొమ్మలు, ఇప్పుడు శీతాకాలం ఆకు రాలుస్తుంది, ఎండిన కొమ్మలు ఉంటాయి, ఇవన్నీ తీసి దాచిపెట్టుకోండి. వజ్రాల కన్నా విలువైనవి రావి సమిధలు, వజ్రాల కన్నా విలువైనది మేడి సమిధలు, వజ్రం కన్నా పదింతల శక్తివంతమైనది యజ్ఞం.
యజ్ఞం 100%.
యజ్ఞానికి వాడేటువంటి సమిధలు బోళంత విలువైనవేమా.
రైట్.
ఆవునేతితో అనుసంధానం చేసి మంత్రాన్ని జత కలిపి హవిసిద్ధం.
ప్రకృతి మొత్తం సమతుల్యం చేద్దాం,
రైట్. అయితే ఇది సింపుల్ గా ఇంట్లో ఎవరికి వారు చేసుకునే విధంగా ఒక వీడియో మనం ప్లాన్ చేద్దాం సార్.
చేసి ఇవ్వాలి.
అయితే అది ఎంత సమయం పడుతుంది? ఇది ఆ మాత్రం కేటాయించకపోతే ఎలా?
10-15 నిమిషాల్లో అయిపోద్దాం.
మన కోసం, మన పక్కవాడి కోసం కదా, ప్రపంచం కోసం.
మన కోసం, ప్రపంచం కోసం. మనం ప్రపంచ శాంతిని కాంక్షిస్తే ప్రపంచం మన శాంతిని కోరుకుంటుంది, మన అభ్యున్నతిని కోరుకుంటుంది.
తప్పకుండా తప్పకుండా. ఎంతమంది దీన్ని మరి ఆహ్వానిస్తారో, ఎంతమంది దీన్ని పాటిస్తారో అనేది దైవాధీనం, అంతే కదా.
అంటే ప్రతి మనిషిలోనూ దైవం ఉన్నాడమ్మా, ప్రతి మనిషికి భవిష్యత్తు అవసరం. చూద్దాం, 2027 వచ్చిన తర్వాత 1.5 సెల్సియస్ డిగ్రీస్ వేడి ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటే ఎవరు ఏం చేయలేము. లేదులే మన ప్రయత్నం అంటే, ఊరి చివర ఒక ఋషి వచ్చారు, వర్షం కురిపిస్తానన్నారు అని చెప్పేసినప్పుడు అందరూ ఎలా పడుతుందో చూద్దామని వెళ్ళారు. ఒక ఆయన మాత్రం గొడుగు పట్టుకుని వెళ్ళాడంట. ఎందుకని?
అంటే నమ్మకం.
నమ్మకం. వేదమే ప్రతినిత్యం కూడా వేదానికి సంబంధించిన ఒక భాగాన్ని చదవగలిగితే, తేజో అసి తేజోమై దేహి, వీర్యమసి వీర్యం మై దేహి, బలమసి బలం మై దేహి, ఓజో అశ్ ఓజోమై దేహి, మన్యురసి మన్యుం మై దేహి, సహో అసి సహోమై దేహి. ఈ మంత్రం చదవడం ద్వారా ఇంకా సంయో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే సంయోరభిశ్రావంతు నః, అగ్నిమీలే పురోహితం, ఇలాంటి మంత్రాలు అలా అంటూ ఉంటే మనకి ఏం కావాలో, మనం ఏం అవ్వాలో కూడా మంత్రం మనల్ని నడిపిస్తుంది, వేదం నడిపిస్తుంది.
డెఫినెట్లీ. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ వీడియో మనం ప్లాన్ చేద్దాం.
తప్పకుండా.
Right sir, thank you so very much. నమస్తే.
సూర్యస్మిత.